శివుడికి ఎన్ని మంది కొడుకులో మనలో చాలా మందికి సరిగ్గా తెలియదు. తారకాసురుడు అనే ఒక రాక్షసుడు శివుడు కఠోరంగా తపస్సు చేసి శివుడికి పుట్టిన పిల్లలు మాత్రమే తనని చంపగలరు అని ఒక వరం కోరుకుంటాడు. దాంతో మహాశివుడు కార్తికేయ స్వామికి జన్మనిస్తారు. మహిషి అనే రాక్షసురాలు బ్రహ్మ కఠోరంగా తపస్సు చేసి శివుడికి విష్ణుమూర్తికి పుట్టిన సంతానం మాత్రమే తనని వధించగలరు అని ఒక వరం కోరుకుంటుంది. దాంతో విష్ణుమూర్తి మోహిని అవతారం ఎత్తి శివుడితో ఒక బిడ్డను కంటాడు. అతనే అయ్యప్ప స్వామి. ఒకసారి మహాశివుడు మూడో కన్ను తెరవడంతో ఆ శక్తి సముద్రాన్ని తాకి జలంధరుడు అనే ఒక రాక్షసుడు జన్మిస్తాడు. జలంధరుడిని శివుడే మళ్ళీ సంహరిస్తాడు. శివుడు చెమట బొట్టు భూమి మీద పడడంతో ఆ చెమట బొట్టులో నుంచి అంధకుడు అనే ఒక గుడ్డి బాలుడు జన్మిస్తాడు. ఈ అంధకుడిని హిరణ్యాక్షుడికి ప్రసాదిస్తాడు. శివుడు తపస్సు కాని పార్వతీదేవిని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోవడంతో ఒంటరిగా ఫీల్ అయిన పార్వతీదేవి ఒక మట్టి బొమ్మని తయారు చేసి ప్రాణ ప్రతిష్ఠ చేస్తుంది. అతనే గణేశుడు. ఒకసారి శివుడు పార్వతుల రూపంలో ఆడుకుంటూ ఉంటారు. అప్పుడు పార్వతీదేవి గర్భం దాల్చుతుంది. ఆ గర్భంలో ఉండేది హనుమంతుడు. శివుడికి కూతుర్లు కూడా జన్మించారు. ఆ కూతుర్లు ఎవరో కింద కామెంట్ చేయండి.